వాలంటీర్ల పనితీరుపై కలెక్టర్ ఆగ్రహం. బ్రహ్మంగారి మఠం ఎంపీడీఓ దిద్దుబాటు చర్యలు. తొమ్మిది మందికి సంజాయిషీ నోటీసులు. వైఎస్ఆర్ కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలంలో వాలంటీర్లు బహిరంగంగా వైకాపా ప్రచారంలో పాల్గొనటం, ఆ పార్టీకి అనుకూలంగా నినాదాలు చేయడంపై జిల్లా కలెక్టర్ విజయరామరాజు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయమై ఎంపీడీఓ శివమల్లేశ్వరప్పలతో కూడిన మాట్లాడి కలెక్టర్ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిన వాలంటీర్లపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. మండలంలోని వాలంటీర్లను ఎంపీడీఓ సమావేశపరిచి ఇకపై ఎన్నికల ప్రచారంలో పాల్గొనే వారిపై వారిని తొలగిస్తామని హెచ్చరించారు. గతంలో ప్రచారంలో పాల్గొన్న తొమ్మిది మందిని వివరణ కోరుతూ సంజాయిషీ నోటీసులు ఇచ్చారు. నిబంధనల ఉల్లంఘనపై మైదుకూరు తెదేపా ఇన్ఛార్జ్ పుట్టా సుధాకర్ రావు సుధాకర్ యాదవ్ కలెక్టర్తో పాటు రిటర్నింగ్ అధికారి చంద్రమోహన్కు ఫిర్యాదు చేశారు. ఈ తరుణంలో ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించి మేము సిద్ధం, మా బూత్ సిద్ధం కార్యక్రమంలో పాల్గొన్నందున మీపై ఎందుకు చర్య తీసుకోరాదో వివరణ సమర్పించాలని ఎంపీడీఓ ఆదేశించారు. ప్రచారానికి రాకపోతే ఉద్యోగాలు తీసేస్తామని ఎంపీడీఓ వీర నారాయణ రెడ్డి హెచ్చరిస్తున్నారని, మీరు అదే స్థాయిలో మెమో ఇస్తే ఎలాగని ఎంపీడీఓ నిర్వహించిన సమావేశంలో వాలంటీర్లు వాపోయారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే వాలంటీర్లపై కలెక్టర్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వాలంటీర్లు సో ఎన్నికల ప్రచారాలకు సంబంధించి ఎన్నికల హడావులో నిమగ్నం అవుతున్నారు. ఏపీలో ఎన్నికల హడావుల్లో వాలంటీర్లు నిమగ్నం అయితే ఇక్కడ ఎన్నికల సంఘం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోమని చెప్పిందనమాట. సో అందువల్ల కలెక్టర్ అయితే ఈ విధంగా చర్యలు తీసుకుంటున్నారు. సో ఈ నేపథ్యంలో చాలామంది అయితే తొలగించే అవకాశాలు అయితే ఉండొచ్చు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.